వచ్చి చిట్టన్పల్లి, మాది వచ్చి చెట్టుపల్లి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చి 1 ఎకరా 95 సెంట్ల నేల ఉంది. అది మేము వచ్చి 20 ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నాము. అయినా ఇప్పుడు వచ్చి బేల్పల్లి నాగరాజన్ నాయుడు వచ్చి బెదిరిస్తా ఉన్నాడు మమ్మల్ని. ఎందువల్ల అంటే వాళ్ళు లంచం అడిగినాడు, లంచం మేము ఇయ్యలేదు కాబట్టి ఇప్పుడు మీది లేనే లేదు అని బెదిరిస్తా ఉన్నారు. ఎంఆర్ఓ సార్ని కూడా బాగా బెదిరించేసినాడు. వాళ్ళకి రాసి లేదంటే నేను కూడా ఇచ్చేస్తాను అట్లని చెప్పి ఏదేదో చెప్తా ఉంటారు. దానివల్ల మాకు న్యాయం చేయాల. మేము ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి చేస్తా ఉండము. ఇప్పుడు నేల దగ్గరకు పోతే మమ్మల్ని రానిస్తా ఉండలేదు, గొడవకు వస్తా ఉన్నారు. వాటికి పోయి ఏదైనా చేసే కొందరికి పోలీసు వాళ్ళంతా తోడుకొని వచ్చి గొడవలు పెట్టి కొట్లాట్లు అట్లా అవుతా ఉన్నాయి. మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు. దాని నుంచి మాకు న్యాయం జరగల.
అదే చాలా 5 ఏళ్ళు మా మీద ఉన్నాయి.
రికార్డులు అంతే డి పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, పట్టా కాగితం ఉంది, 1B వస్తా ఉంది. అంతా వండుకొని అయ్యో బ్యాంక్ లో లోన్ కూడా తీసుకోండాం సార్. ఇప్పుడు 6 ఏళ్ళ నుంచి లోన్ తీసుకొని లోన్ కూడా కడతా ఉండాము. ఇంత వండుకొని మమ్మల్ని ఇప్పుడు బెదిరిస్తా ఉన్నారు వాళ్ళు.
తహసీల్దార్ ఏం చెప్తాను?
తహసీల్దార్ మాట్లాడతాను మాట్లాడతాను అని చెప్తా ఉన్నారు. మాట్లాడడం లేదు, ఏమీ లేదు సార్. చెప్తాను చెప్తాను అంటాడు. అటుకు పోతే రెస్పాన్స్ కూడా ఇస్తా ఉండలేదు సార్ కూడా.
నాయకులు చెప్పినట్టు నాయకులు చెప్పినట్టు.
నాయకులు చెప్పినట్లు ఆ సార్ కూడా వింటా ఉన్నాడు. భూమి ఉండేది. ఇదేమన్నా తారుమారులు అయ్యిందంటే బేల్పల్లి నాగరాజనే కారణము, నాగరాజ్ నాయుడు ఆయన్నే కారణము. దీనివల్ల మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉండరు. అదేమన్నా తారుమారు అయిందంటే మా పిల్లలు మేమంతా ఆత్మహత్య చేసుకోవాల్సి పడుతుంది. దీనికంతా నాగరాజ్ నాయుడే కారణము.